అంతర్జాతీయ డీజిల్ దొంగలు అరెస్ట్. కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం ఇవాళ కర్నూలు జిల్లా ఎస్పీ విశ్రాంత పటేల్ ఆదేశాల మేరకు, ఆదోని డీఎస్పీ హేమలత సూచన మేరకు అంతర్జాతీయ డీజిల్ దొంగలను పట్టుకున్న ఆదోని 1 టౌన్ సిఐ శ్రీరాములు వారి పోలీస్ సిబ్బంది. ఆదోని డీఎస్పీ హేమలత మాట్లాడుతూ 1 టౌన్ పరిధిలో డీజిల్ దొంగతనాలు లారీలోంచి కంటిన్యూగా జరిగినాయి. కేసును బట్టి ఇన్వెస్టిగేషన్ చేశాము. మనకి 12 మంది డీజిల్ అఫెండర్స్ దొరికారు. 10 మంది డీజిల్ దొంగిలించిన వారు, ఒకరేమో డీజిల్ ని రిసీవ్ చేసుకునే వాళ్ళు డీజిల్ ను తీసుకొని క్యాష్ ఇస్తారు. 10,30,000 నగదు స్వాధీనం. అలాగే అంతేకాకుండా నేరానికి ఉపయోగించిన 4 వెహికల్స్ ని సీజ్ చేశాం. 11 మంది అరెస్టు చేసి రిమాండ్ కు తరలిస్తున్నట్లు డీఎస్పీ హేమలత ప్రెస్ మీట్ లో తెలిపారు. మరో ముగ్గురు పరారీలో ఉన్నారు.
చేస్తే మనకి ఈరోజు ఒక 12 మంది డీజిల్ అఫెండర్స్ దొరికారు. 11 మంది డీజిల్ అఫెండర్స్, అందులో 10 మంది డీజిల్ దొంగలించిన వాళ్ళు, ఒకరేమో ఆ దొంగలించిన డీజిల్ ని రిసీవర్, ప్రాపర్టీ రిసీవర్. వీళ్ళు ఆ డీజిల్ ని తీసుకొని ఏదర్ ఇన్ క్యాష్ రూపంలో అయినా వీళ్ళకి క్యాష్ ఇస్తారు. సో ఆ క్యాష్ ఇచ్చిన క్యాష్ ని ఈరోజు మొత్తం 10,30,140 రూపాయలు సీజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా వీళ్ళు నేరానికి ఉపయోగించిన వెహికల్స్ కూడా 4 వెహికల్స్ ని సీజ్ చేశాము. ఒకటి Innova, Ertiga Logan and Ertiga Logan vehicles 2, Innova ఒకటి అండ్ ఇంకొకటి ఎర్టిగో లోగాన్. అంటే మొత్తం 4 వెహికల్స్ ని ఈ దొంగతనానికి యూజ్ చేశారు. వీళ్ళ ఎంఓ ఏంటంటే ఈ కార్ లో వస్తారు, ఎక్కడైతే ఈ లారీలు పార్క్ చేశారో నైట్ ఆ లారీలు లాక్ పగలగొట్టడం, డీజిల్ ట్యాంక్ the. ఆ డీజిల్ ట్యాంక్ లో ఎన్ని లీటర్లు ఉంటాయి, అది 360 కావచ్చు, 320 కావచ్చు, 400 కావచ్చు, ఎన్ని లీటర్స్ ఉంటే అన్ని లీటర్స్ ని క్యాన్స్ లో ఫిల్ చేసుకోవడము, వచ్చిన కార్లో అలానే తీసుకెళ్లిపోవడం. ఇది మొత్తం కర్నూలు జిల్లాలో ఇంతవరకు ఒక 6 కేసులు రిపోర్ట్ అయ్యాయి. ఆదోని పట్టణం, ఆదోని 1 టౌన్ లో ఒక 4 కేసులు, ఆలూరులో ఒక కేసు అండ్ ఆదోని 2 టౌన్ లో కూడా ఒక కేసు రిపోర్ట్ అయింది. సో దాని బేస్డ్ మొత్తం 10,30,140 రూపాయలు క్యాష్ సీజ్ చేశాము. అండ్ 35 లీటర్ల పరిమాణం కలిగిన 10 క్యానులు, అంటే మొత్తం 350 లీటర్ల డీజిల్ ని సీజ్ చేశాము. 10 ఎంటీ క్యాన్స్ ని కూడా సీజ్ చేశాము.